మందో ప్రెస్ మీట్లు పెట్టి మరి ఇదిగో కాగులో ఇట్లుంది ఇట్లాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే వీళ్ళు ఏంటి, తటస్థ పాత్ర పోషించేవాళ్ళు, ఏది రైట్ అయితే అది, ఏది రాంగ్ అయితే అది చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
పత్రికలు వాళ్ళ వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా రాసుకోవచ్చు, కానీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మంచి ప్లాట్ఫామ్ కనబడేది.
అవును.
ఇదిగో అప్పులు ఇంత ఉన్నది నిజం, ఇంత కాదన్నది నిజం, ఈ చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగా తటస్థ మేధావులు ఎవరు లేరు.
హ్మ్.
మేధావులకు కూడా ఆ ముద్ర ఏ ముద్ర పడిపోయి ఉన్నది.
హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళు తటస్థంగా ఉన్న బయటకు వచ్చి చెప్పే ధైర్యం చేయట్లేదు.
హ్మ్.
కాబట్టి అప్పులకు సంబంధించి డొల్లతనం లేదు.
హ్మ్.
ఇవాళకైనా సరే మీరు అర్ధరాత్రి పూట నిద్రలేపి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తను అడగండి, జగన్మోహన్ రెడ్డి అప్పులతో నాశనం చేసేట రాష్ట్రాన్ని చంద్రబాబు కాపాడుతున్నాడు.
హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి అభిమానులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అర్ధరాత్రి పూట లేపండి, jagan అద్భుతంగా పరిపాలించి వీళ్ళు నాశనం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏ అంశమైనా సరే వాస్తవికత కంటే కూడా ఊహాజనిత ప్రపంచంలో విహరించడం అనేది మనకి సినిమాల పుణ్యమా. ఇప్పుడు సినిమాల్లో హీరో ఎట్టనగానే లెగిసి ఎగిరిపోతుంది.
అవును. హ్మ్.
దాని ఏందో మనం 100 సార్లు కొట్టినా ఒకడిని ఇప్పుడు కింద కూడా పడ్డాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే హీరో ఇట్ట కొట్టగానే అంత దూరం వెళ్ళి పడతాడు.
హ్మ్.
అదేదో ఎదురుకుండా ఉన్న కరెంట్ స్తంభానికి తగిలి ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా పేలిపోద్ది.
హ్మ్.
అదేదో మన ట్రాన్స్ఫార్మర్ మనం వెళ్ళి గుద్దినా కూడా ఏం కాదు.
హ్మ్.
అంటే మనకి ఆ భ్రమల ప్రపంచంలో బ్రతకడం ఇష్టం.
హ్మ్.
ఇలా బ్రతికేటటువంటి పౌరుడు అర్జెంటుగా ఎట్ట మారిపోతాడు?
హ్మ్. అవును. హ్మ్. అంటే ఏపీ ప్రజల